Hi hello welcome back to our channel. ఇవాల్టి recipe fried onion chicken curry అండి. ఈ తీరుగా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారండి. అంత రుచిగా ఉంటుందండి. నోటికి ఘాటుగా దీటుగా ఎమ్మీగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ సోంపు, 2 ఎలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఓ మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, 4-5 లవంగాలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేపుకున్న తర్వాత పూర్తిగా చల్లారించుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకుని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మనకి బ్రౌన్గా వచ్చే వరకు మంచిగా వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా బ్రౌన్ కలర్ అనేది రావాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తీసి పక్కన తీసి పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పొడి, ఆ మిక్సీ జార్లోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఓ ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి, 2 టమాటాలు వేసి మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని అందులోకి మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే కాస్త ఎక్కువగానే యాడ్ చేశానండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఈ విధంగా కాస్త నలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. కాస్త కచ్చాబచ్చాగా నలుపుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. టేస్ట్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి చికెన్కి అనేది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకుని ఇప్పుడు 2 పచ్చిమిర్చి చీలికలు, కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా మసాలా అంతా మనకి ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మనం చికెన్ని ఈ విధంగా మ్యాగ్నేట్ చేయటం వల్ల ముక్క అనేది మనకి సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, మనం వేసిన మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకున్న తరువాత 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మంచిగా మనకి ముక్క అనేది సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు కడాయిలో మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్స్, అదే ఆయిల్లో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి.
మనకి ఆయిల్ కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవటం వల్ల మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్లోనే మంచిగా కుక్ అయిపోతుందండి చికెన్ అనేది. ఫ్లేమ్ అయితే మీడియం టు హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. మనకి చక్కగా చూడండి వాటర్ అనేది చికెన్లో నుంచి రిలీజ్ అయిందండి. ఇందులోనే చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ తీరులో ఒక్కసారి ట్రై చేయండి. మనం రకరకాలుగా చికెన్ కర్రీస్ చేసుకో ఉంటామండి. నోటికి స్పైసీగా ఘాటుగా చాలా రుచికరంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీల్లో ఇదొకటండి. మా ఇంట్లో అయితే ఈ తీరులో చికెన్ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి. మనకి చికెన్ అనేది డ్రైగా కావాలంటే మరి కాస్త మగ్గించుకుంటే మొత్తం డ్రైగా అయిపోతుందండి, వేయించుకున్నట్టు ఉంటుందండి, సైడ్ డిష్గా పనికొస్తుంది. లేదా గ్రేవీగా కావాలంటే కాస్త ఈ విధంగా గ్రేవీగా ఉన్నప్పుడే మనం పూర్తిగా స్టవ్ కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన fried onions chicken curry ready అయిపోయిందండి. రెసిపీ నచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి ముక్క అనేది సాఫ్ట్గా ఎలా ఉందో. ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.